హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ కేటీఆర్ అండి. Welcome to K T R Telugu Tech channel. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తూ ఉందండి. అయితే దీంట్లో చాలామందికి మాకు ఇంకా గ్యాస్ సబ్సిడీ పడలేదు అని ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎక్కడికి తిరిగినా కూడా వాళ్ళకి సరైన సమాధానం రావట్లేదని అలాంటి వారి కోసం వీడియో చేయడం జరుగుతుందండి. చాలా సింపుల్ అండి. మీకు ఎవరికైతే Free Gas Cylinder subsidy పడట్లేదు అనుకుంటున్నారో వారు రెండే రెండు పనులు చేయండి, మీకు క్లియరెన్స్ వచ్చేస్తుంది. రెండే రెండు పనులండి. అందులో ముఖ్యమైనది, మీ ఏదైతే గ్యాస్ ఏజెన్సీ ఉందో అది ఇండియన్ కావచ్చు, హెచ్పి కావచ్చు, భారత్ కావచ్చు. ఈ గ్యాస్ ఏజెన్సీ ఏదైతే ఉందో ఆ ఏజెన్సీ వద్ద మీ బయోమెట్రిక్ అథెంటికేషన్ జరిగి ఉండాలి. దానిని నో your customer KYC అంటారండి. కేవైసీ చేసి ఉంటే మీరు ఒక వ్యాలిడ్ కస్టమర్ అనమాట, ఒక వ్యాలిడ్ కస్టమర్ అవుతారు. అదొక పాయింట్ అండి. నెక్స్ట్, బ్యాంక్కి ఆధార్కి అనుసంధానం జరిగి ఉండాలి. దానిని మన భాషలో ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ ఒకటి, అలాగే ఈకేవైసీ ఒకటండి. ఈ రెండు కనుక జరిగి ఉంటే మీకు ఖచ్చితంగా గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అని మీ అకౌంట్లో పట్టడం జరుగుతుంది. మీరు గ్యాస్ సిలిండర్ తీసుకున్న డెలివరీ అయిన తర్వాత త్రీ డేస్ నుండి ఫిఫ్టీన్ డేస్ లోపు ఎప్పుడైనా పడవచ్చు. మీరు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. గ్యాస్ సిలిండర్ కొంతమంది మాకు చెప్పేటి ఏంటంటే, మేము సిలిండర్ తీసుకుని వారం అవుతుంది, ఫోర్ డేస్ అవుతుంది, ఫైవ్ డేస్ అవుతుందని చెప్తుంటారు, టెన్ డేస్ అవుతుందని. అది ఎప్పుడైనా పడవచ్చండి. ఒక ఎన్పిసిఐ దగ్గర ప్రాబ్లం ఉండొచ్చు, బ్యాంకు దగ్గర పేమెంట్ గేట్వే ఇష్యూ ఉండొచ్చు. ఇలాంటి చిన్న చిన్న రీజన్స్ వల్ల కూడా చాలామందికి పడట్లేదు. స్లోగా పడతాయి కానీ పడకుండా అయితే ఉండవు. కానీ అలా పడతామని మనకి ఎలా కన్ఫర్మేషన్ అవుతుంది? ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకుని ఉండాలి, అలాగే గ్యాస్ ఏజెన్సీ వద్ద ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి. ఈ రెండు జరిగి ఉంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు సబ్సిడీ అమౌంట్ పడటం జరుగుతుంది. అలాగే ఏ అకౌంట్కి పడుతుందని కొంతమంది డౌట్ వ్యక్తం చేస్తున్నారు. అది దేనికి పడుతుందంటే, మీకు ఇదివరకు ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఎనిమిది వందల సంథింగ్ ఎనిమిది వందల ఇరవై నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. ఈ అమౌంట్ కాకుండా ఇదివరకు పద్దెనిమిది రూపాయలు పడతాయి, మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఎయిటీన్ రూపీస్ మాత్రమే క్రెడిట్ అవుతూ ఉండే సబ్సిడీ అనేది. అది ఏ అకౌంట్కి పడుతుందో దానికే పడతాయండి. లేదా ఒకవేళ అది కూడా కాదు, ఈ మధ్య కాలంలో మీరు ఏదైనా కొత్త అకౌంట్ ఓపెన్ చేసి ఉంటారు, కొత్తగా India Post Payment Bank account కానీ, ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్ అకౌంట్ కానివ్వండి, లేదా మీ లోకల్లో ఏదైనా రూరల్ బ్యాంక్ అకౌంట్ కానివ్వండి, ఏ అకౌంట్ ఓపెన్ చేసుకున్నా రీసెంట్గా ఓపెన్ చేసుకున్న అకౌంట్కి మీకు అమౌంట్ పట్టడం జరుగుతుంది. రీసెంట్గా ఓపెన్ చేసిన అకౌంట్ అకౌంట్ అమౌంట్ పడటం జరుగుతుంది. కాబట్టి ఒకసారి అకౌంట్ చెక్ చేయించుకోండి. లేదా అన్నిటికంటే బెస్ట్ ఎగ్జాంపుల్, బెస్ట్ పాయింట్ ఏంటంటే, మీరు మై ఆధార్ పోర్టల్లో లాగిన్ అవ్వండి. W W W dot my Aadhaar dot G O V dot in అనే పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్లో వెళ్ళిన తర్వాత మీ ఆధార్ నెంబర్ త్రూ ఓటీపీ ద్వారా లాగిన్ అయిపోతే అక్కడ బ్యాంక్ మ్యాపింగ్ స్టేటస్ అని ఒక ఆప్షన్ వస్తుందండి. బ్యాంక్ మ్యాపింగ్ స్టేటస్ అని ఉంటుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తే మీకు ఏ బ్యాంక్ లింక్ అయింది, ఎప్పుడు లింక్ అయింది క్లియర్గా ఆ డేట్తో సహా మీకు చూపించడం జరుగుతుంది. అక్కడ కూడా మీకు యాక్టివ్ అని ఉండాలండి. అక్కడ ఎన్పిసిఐ స్టేటస్ చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా యాక్టివ్ అని ఉండాలి. ఇన్యాక్టివ్ అని ఉంటే మీకు పేమెంట్ పడదు పడదు ఇన్యాక్టివ్ అని ఉంటే మీకు పేమెంట్ రాదు. మీరు మళ్ళీ అదే బ్యాంకు కానీ లేదా మీకు కావాల్సిన, ఫర్ ఎగ్జాంపుల్ నాకు నాలుగు బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయండి. ఆ నాలుగు బ్యాంక్ అకౌంట్లో మనకు నచ్చిన బ్యాంక్ వెళ్ళి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయించుకుంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్లో మ్యాపింగ్ అవుతుంది. మ్యాక్సిమం ఫిఫ్టీన్ డేస్ అండి మ్యాపింగ్ అవుతుంది. ఆ తర్వాత మనకు రావాల్సిన గవర్నమెంట్ సబ్సిడీ అమౌంట్, ఇలా గ్యాస్ అమౌంట్ కావచ్చు, ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ఉపాధి హామీ పని కావచ్చు, ఎలాంటి పేమెంట్స్ అయినా అదే అకౌంట్లో పట్టడం జరుగుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నానండి. మీకు తెలియని వారికి కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. KTR Telugu Tech ఛానల్ అండి. Thank you, ధన్యవాదాలండి.